ఇప్పుడు అర్ధరాత్రి ఒంటి గంట అవుతుందండి. మాకు ఇప్పుడు గుర్తొచ్చింది బిర్యానీ.
అనిలు,
దమ్ బిర్యానీ చేస్తున్నాడు బాబీ.
ఏమో ఇప్పుడు బ్లాక్ చేస్తున్నావు నువ్వు. ఈ వాటర్ దాంట్లో
ఏం చేస్తున్నావు? ఫోన్ ఇందులో పడిపోద్దాము.
మళ్ళీ చేయికి పెట్టకండి మీరు. అది దాంట్లో వేసి
త్రికోణాకారం బహిర్గత బయటికి
నేను ఏదన్నా జోకేస్తే నవ్వవు కానీ ఆడు ఏదన్నా మాట్లాడితే నవ్వేస్తావు, మామూలుగా మాట్లాడినా నవ్వేస్తావు నువ్వు.
నిజంగా నీళ్ళన్నీ లేకపోతే మీకు పిచ్చి బోర్ వచ్చేసింది ఇంకా అక్కడ.
చెల్లి చెల్లి అసలు నువ్వు సినిమాకి రాకపోతున్నా మంచిదైందమ్మా.
చెప్పని చెప్పని
పర్వతంలో ఉన్నానా?
దీన్ని సగమే దీన్ని ఇలాగా
దేవరా సినిమాకి తీసుకెళ్ళామండి. తొలాటకు అనుకున్నాం కానీ సెకండ్ షోకి దొరికినాయి టికెట్లు.
తొలాట అంట
సెకండ్ షోకి దొరికినాయి టికెట్లు.
తొలాట. సో ఫస్ట్ షో అనుకున్నాం కానీ సెకండ్ షోకి టికెట్స్ దొరికినాయి పద్మశ్రీకి.
ఆగు, నేను అడుగుతా నాకు వెంకటేశ్వరాలు.
కాదు అది ఏం థియేటర్ వెంకటేశ్వర. చెప్పు చెప్పు.
నిన్న రిలీజ్ అయ్యిందండి దేవరా సినిమా, నేను అది దొరకలేదు టికెట్స్. సో ఈరోజు సెకండ్ షోకి తీసుకున్నాను. ఆ దేవరా సినిమా ఎలా అనిపించింది మీకు?
ఓవరాల్గా అయితే సినిమా ల్యాగ్ ఉంది కొంచెం, యాక్షన్ అంతా బాగుంది, స్క్రిప్ట్ కూడా బాగుంది, యాక్టర్స్ కూడా బాగున్నారు.
సరే, తర్వాత ఒకసారి
ఆల్మోస్ట్ పర్లేదు అనిపించింది. సూపర్ హిట్ అయితే కాదు, జస్ట్ హిట్ కూడా మోస్తారులో ఉంది. షేక్ వచ్చేస్తుంది.
ఆ? చెప్పు, చెప్పరా.
సో ఓవరాల్గా ఆ మూవీలో కూడా మా మాకు మా మా బ్యాచ్లో ఉన్న కొంతమంది కూడా పాత్రలోకి బాగా ఇన్వాల్వ్. ఎన్టీఆర్ తీసుకుంటే రాజన్ ఇలా ఉన్నాడా సేమ్ ఆ మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి తగ్గ ఒక పాత్ర అయితే మాత్రం అందులో ఉంది, జోగులాంబ.
పానక పాత్ర.
మెయిన్ కథకి మూల పాత్ర అని చెప్పుకోవచ్చు. ఆవిడ ఒక మంత్రసాని, ఆ ఊరికి ఎటువంటి జబ్బులు రోగాలు వచ్చినా సరే మనుషుల్ని బాగు చేసేటువంటి వ్యక్తి జోగులాంబ. సేమ్ బోనక్కలా ఉంటుంది. అండ్ ఒక మామగారు బాబుకు బాగోపోతే ఆ క్యారెక్టర్ సేమ్ మా పక్కన రాజు మామగారులా ఉంటారు అనమాట. డైలీ చూసి మనుషులాగే ఉన్నారు. ఓవరాల్గా అయితే నాకు నచ్చింది.
నువ్వు అయితే విలన్గడి పక్కన ఒకడు ఉంటాడు కదా, సేమ్ నీలాగా ఉన్నాడు.
ఆల్మోస్ట్ అందరూ నల్లగానే ఉన్నారు నాకులాగా.
అదే
సో ఈ సిచ్యువేషన్లో ఒక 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 విషయాన్ని నేను బహిర్గతం చేయాలనుకుంటున్నాను. నా కొడుకు కొడుకు కూడా ఉండు.
అందులో ఒక క్యారెక్టర్ ఉంది, ఒక కామిస్టోడు ఉంటాడు అనమాట. సో అది సేమ్ అనిలే గుర్తొచ్చాడు అనమాట.
సో అది పక్కన పెడితే ఇప్పుడు చెవిలో చెప్పాడు కదా, ఆడికి పచ్చి ఒక తట్టడి పెట్టిస్తాను చూడండి.
ఇందాక మేమిద్దరం బయట నుంచి రాజు నేను బాబీ ఒక దగ్గర నుంచుంటే బాబీ ఏమన్నాడు తెలుసా? నేను ఏం చేసినా అదే గట్టెట్టుకొచ్చి కలిగి నా వంట పాడు చేస్తాను. చుట్టమల్లే చుట్టేస్తుంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు.
ఎంత ఎదవంటే ఈ బాబిగాడు. అల్లం ఆగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ నాది.
మసాలా పౌడర్ నాది.
నీకు ఎంత అదవో తెలిసింది వాడు మాటలు నమ్ముతున్నావు నువ్వు. ఒక్క నిమిషం ఆగు. ఒక తీర్పు తీర్చే ఒక పెద్ద మనిషిని చెప్తావా? Yes or no?
Yes yes.
Yes sir no చూసా
తను ఏదన్నా ఎస్ అంటాడు నాకు సంబంధించింది.
అది. నువ్వు రాజన్న మాట నమ్ముతావు నమ్మవా?
మెతుకు ఇలాగ పొడుగవ్వాలండి.
అందుకనే అండి అమ్మ, అందుకనేనమ్మా దీంట్లోని
ఎక్కువసేపు నానబెడితే బాగా పొడుగవుతుంది.
ఎక్కువసేపు నానబెడితే బద్దయి.
సాల్ట్ నిమ్మకాయ వేసాను. అది కరెక్ట్. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చాలు.
జస్ట్ ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ మాత్రమే బాస్మతి రైస్ని మరి, ఎందుకంటే యాక్చువల్గా తిను దమ్ముడు తప్పడు
దమ్ముడు తప్ప చేస్తుందంట విన్నావా?
అవి చాలు చాలు కుక్ అయిపోయింది
ఆగు, నువ్వు అలా చేసాను ఆసనం చేస్తాను, ఆగు ఉంచు, నేను వదిలే, నేను చేయను
చిక్కుడు గింజలు నీకు తెలియదు, వాళ్ళు చేసేవాళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు యాక్చువల్గా
ఏడు ఊళ్ళంట, ఏదో తొలసూరు నక్కంట, ఏడు ఈతలు నేటే.
ఏడు ఈతలు నక్కంట, ఏడు ఈతలు తులసి నక్కంట, ఏడు ఈతలు నక్క చెప్పిందంట. నిప్పులు అలా కాదు, ఇలా నొప్పులు ఎలా పడాలని చెప్పి. సో అలాగే ఈ గుంట నక్కకే ఈ దొంగ నక్క
నాకే శివుడి పోద్ది అందులో మళ్ళీ
అక్క, నాకు తెలుసాక కొంచెం.
ఇది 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 దొంగ
ఓకే, నేను గుంట నక్క, ఈడేంటి ఇది జిత్తుల మన నక్క.
దొంగ నక్క. ఓకే, నేను నేను ఏదన్నా పాజిటివ్గా తీసుకుంటానండి.
ఓకే
ఈ రెండు పాజిటివ్గా తీసుకోలేవు. ఇన్ కేసు తీసుకున్నా సరే అది మార్నింగ్ మోషన్ అయిపోతా పరగదు.
దారా, ఉప్పు చూడు, ఉప్పు చూడు, ఉప్పు చూడు, ఉప్పు చూడు.
ఏసే ఏసే ఏ ఏసే
ఇది తులుడు చెద్దు
ఏంటి ఇది ఎలా అంత మాత్రం తోలు ఊడిపోద్దా ఏంటి? ఇలా చేసినంత మాత్రం
ఉండు, అలా చెప్పు.
వాసన గుర్తొచ్చింది కదా నీకు. ఇలా తీసి ఇలా వేసి ఇలా అంటున్నావు.
లో నార్మల్గా ఉంటుంది ఇందులో అందులో కర్రీలో అందులో ఎత్త కదా సరిపోతుంది.
అయిపోయింది, తీసుకెళ్ళి పెట్టేసి జస్ట్ ఇది వేడైపోయి వరకు ఉంచుతాను.
అది ఖచ్చితంగా శివుడు పెట్టేస్తాడు, చూస్తా ఉన్నాను, ఎంతసేపు ఉడకూడదు.
సో అవ్వదు ఇది. ఇది నెగిటివ్ థింకింగ్ చేసి మనల్ని నెగిటివ్గా ఒక
చూడండి మరి
ఆడు అలాగే చేస్తాడు, మళ్ళీ నేను చెడగొట్టేసానని అంటాడు.
ట్రాన్స్పేట్లోకి తీసుకెళ్ళిపోయి మ్యానిపులేట్ చేసి
అరే దమ్ము పెట్టడానికి సెవెంటీ ఫైవ్ పర్సెంటే కుక్ అవ్వాలి. ఇది ఇంక ఇంక నీవు అన్నం వండినట్టు వండేసేసి అందులో వేస్తే శివుడు ముద్ద అయిపోద్ది.
నువ్వు లేక ఒకసారి
సో తినని తొలగించాలని చెప్పి
పెట్టేనా?
ఆగాదు, ఆగు నువ్వు ఆగు.
మేము ఫస్ట్ నుంచి తిన్న ఇక్కడి నుంచి తొలగించండి అని చెప్పి
ఆ మొక్క కూడా ఉడకదు, నేను చెప్తున్నాను.
అక్క ఉడకపోతే కేజీ నేనే తింటాను సరేనా?
ఆ మొక్క ఉడకదు. దీన్ని పొయ్యి మీద పెట్టావా?
అక్క నువ్వు కంగారు పడకక్క, ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంచుతాను అక్క అది.
ఓకే
ఏంటి వేసేస్తావు ఇప్పుడు అలాగా?
ఆగు ఒక రెండు నిమిషాలు. నేను అసలు అది కూడా చేయకుండా డైరెక్ట్ పచ్చిది పెడతాను తెలుసా?
బాబీ పని
మీరు ఒకసారి ఇప్పుడు మా ఇంటి దగ్గర చేశాను గుర్తుందా?
సరే గట్టి ఊగిపోతుంది
అసలు అదైతే ఆలోచించింది, నేనైతే పెట్టి పడదొప్పుతాను,
బాబీ. ఇంకో నేను చే నేను చేయి పెట్టినా
చెయ్యి తిప్పేస్తాను.
బాబీ హోటల్ మేనేజ్మెంట్ చేశాడు. వాడు ఏ పచ్చడి చేసినా ఏ పచ్చడి చేసినా నాకు
చికెన్ చూపిస్తాను రా
అదేంటి మొన్న పలాని బాబాయ్ పచ్చడి బాగుంటుందని చెప్పు.
కొంచెం. ఆ గోంగూర పచ్చడి దిగిందని చెప్పేసింది తెలుసా? అదే బాబాయ్ చెప్పింది చేసింది అని చెప్పింది.
ఏమండి ఓకే అన్న ఒకటి చూడు అన్న, ఇటు ఓ మాట వింటావా? బాబాయ్ పలాని బాబాయ్ దగ్గరికి వెళ్ళాం కదా బాబాయ్
కొంచెం ఫుల్ రా బాబోయ్, అమ్మా నా ముఖం తగలడిపోదు నువ్వు.
ఏమే చూసేది అలాంటి అసలు అన్న రాజన్న
ఒరే ఒరే ఉడికిపోయిందిరా, తీసేసా.
అక్క ఒక్క నిమిషం అక్క, తెలుసక్క నాకు.
నేను చెడగొడితే మళ్ళీ నీ వల్ల చెడగొడుతుంటారు.
బ్యాగ్.
ఆహా, అక్కడ ఉన్నారు సిగరెట్ పైన ఇక్కడ అందులో
ఏం చెయ్యి పోయి మీద వేసేస్తాడు ఇదేమో చేస్తాను.
దాదా.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన రైస్ని అలా మనం మ్యాగ్నేట్ చేసుకుంటూ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. సో దాని మీద ఇలాంటి ఇలా బాగా మంచి పదును మీద కుక్ అయినటువంటి రైస్ని అలా వేసుకోవాలండి. బాబీ దమ్ బిర్యానీ ఈరోజు మనం టేస్ట్ చేయబోతున్నాం. బాబీ చేసేటువంటి దమ్ బిర్యానీ, బాబీ దమ్ బిర్యానీ కాదు సారీ. సో దీనికోసం అందరం వెయిట్ చేస్తున్నాం, ఆకలేస్తుంది మాకు. ఉదయించే సూర్యుళ్ళు అనమాట. అందరూ శుభ్రంగా ప్రొద్దుట లేచి పనులన్నీ చేసుకుంటారు.
వదిన అక్కడ కొత్తిమీర కొంచెం ఇలా మధ్యలో వేసారు.
మేము మాత్రం అర్ధరాత్రి అంకమ్మ శివాలని ఇలాగా చేస్తూ ఉంటాం అన్నమాట. మాట్లాడదాం, ఏ పేరు వినిపిస్తానన్నాను కానీ
నేను మాట్లాడతాను. లేదు, ఒక నిమిషం. యాక్చువల్గా ఏంటంటే పళనిస్వామి గారిని మీట్ అయిన తర్వాత అన్న ఇది నేను మీకే రాజన్న ఏంటి ఆయన ఆయన వంటలో నేను నేర్చుకున్నది
ఇదిగో కేజీన్నర వేసాను, రైస్ సరిపోద్ది కదా.
తీయి, నన్ను కూడా తీయి, అందంగా ఉండాలిగా.
ఏంటంటే ఇది చే ఇది చేసిన ఐటమ్స్ ఏం లేవు. బాబీ వచ్చి గోంగూర పచ్చడి ఎలా చేయాలో నేర్పించాడు. దీనికి బాబీని పక్కకి తీసుకెళ్ళి నువ్వు నేర్పించిన గోంగూర పచ్చడి బాబాయ్ అకౌంట్లో వేస్తాను ఏమనుకోకని చెప్పి బాబీ చెప్పి బాబాయ్ గారి దగ్గరికి వచ్చి మీరు నేర్ మీరు చూపించిన పచ్చడి సేమ్ అలాగే చేశాను, సూపర్ వచ్చిందని చెప్పి
మొఖం లేకుండా చెప్పింది అది. పోనీ అది ఎప్పుడైనా చేసిందంటే
నీకు ఎలా తెలుసు? ఆయనతో పర్సనల్గా మాట్లాడిన మాట నీకు ఎలా తెలిసిపోయింది?
నేను నాకు అర్థమైపోయింది.
నువ్వే
పక్కనే ఉన్న ముగ్గురుని ముగ్గురు నడిచి వెళ్తున్నాం, నీకు ఆశ ప్రాబ్లం లేదు.
పక్కనే ఉన్నాను అప్పుడు బాబీ నేను అసలు విడిచి వెళ్ళామా రోజు ఇద్దరు పక్క పక్కన ఉంటే నువ్వే బాబీని లాక్కెళ్ళి చెప్పు, నేను పక్కనే ఉన్నప్పుడు బాబీ అంటే మొత్తం ఆ వ్లాగ్ అంతా బాబీ తన
అది చెప్పాలి మీరు.
నెయ్యి ఎక్కడ ఉంది అక్క?
ఏదో తన చేతుల మీద చేసినట్టు తనే మొత్తం ఒక సూత్రధారి అన్నట్టు ఫీల్ అయ్యాడు
ఏది నెయ్య అక్కి ఆ గరిటెలు ఇవ్వమ్మ, పొడి గరిటె.
బాబీ. గడగడ.
అదే అదే గుంట గరిటె, అదే పైదే పైదే ఫస్ట్ నువ్వు చేపెట్టావు, అదే అదే ఫస్ట్.
వదిన కొత్తిమీర వేసేయండి వదిన, కొంచెం పుదీనా కొత్తిమీర.
తడి అయిపోయిందా?
తన పేరేంటి నూకాంబిక, ఏం పేరు ఆ పేరు? దేవరలో ముసలి జోగులాంబ.
జోగులాంబ.
ఒకసారి నువ్వు లేపుతావు అక్క.
నేను నెయ్యి వేస్తాను,
నువ్వు నెయ్యి వేస్తానికి ఇది బయటికి తీసుకెళ్ళి అక్కడ వంపేసి మిగిలిన మసాలా అంతా ఉంటుంది, అది దీని మీద వేసేస్తాను.
ఇదేంటిది మధ్యలో వచ్చింది?
ఇప్పుడు నెయ్యి వేయకూడదా?
వేసే మళ్ళీ అది ఎంతసేపు ఉండకూడదు.
ఏదో యజ్ఞం చేస్తున్నట్టు వేస్తుంది.
వేసండి వదిన. పుదీనా లేదు కదా ఇంకా.
అదంటే
నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు బిర్యానీ చేస్తున్నా.
చాలు, ఆ మూత ఇచ్చేయండి వదిన. అక్కడ ఇక్కడ స్టాండ్లో పెట్టాను, చాలు.
వేడి వేడి అన్నంలో కమ్మటి నెయ్యి.
ఇంక మొత్తానికి
ఆల్వేస్ welcomes you.
తీ
ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్
ఇంకా తీసేనా ఇది ఫ్రిడ్జ్లో
తీసే
చేసుకోకపోతే కనుక
పెట్టొచ్చానా?
తీసే తీసే నువ్వు లేచిపో.
ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి.
రెండు వారు తీసి దాని మీద పెట్టు.
సో పొయ్యి మీద పెట్టడం జరిగిందండి ఇది. సో దీనికి అంత కర్త క్రియ అయితే బాబీ, కానీ మధ్యలో కొంచెం చేతులు
వేడబ్బా.
నువ్వు కనిపించట్లే.
పడడం జరిగింది, కొన్ని చేతులు. కూర్చో కూర్చో తీసిన అక్కని నేను అక్కే కదా.
అసలు రాయిని పిలుద్దాం అనుకున్నాం కానీ పాపం కుదరట్లేదు, దానికి రావట్లేదు, మమ్మల్ని వెలివేస్తాడు.
ఈ బాబీ ఈ మొత్తం మీద దమ్ముకి సెట్ అవ్వదు,
సెట్ అవుతుంది.
ఇది కొంచెం లీక్డ్.
ఒకసారి ఉండు,
అదే లీక్ అయిపోద్ది ఇది. వేరే మూత వేరే మూత లేదా?
నీకు
అక్కర్లేదు, తీయి ఒకసారి. అది
నేను లేవాలా?
గుడ్డ ఉండేదని చిన్న.
కొత్తిమీర వేసి ఇదిగో నా చేతిలో ఉంది చూడు గుడ్డ.
ఇక్కడ ఎక్కడ చూసాను.
ఇదిగో ఒకసారి తీరా.
సో ఎప్పుడైతే తన చేతులతో తను చేయలేదో గంగ చంద్రముఖిగా మారడాన్ని మీరు చూస్తారు. తను తన మనసులో ఏమనుకున్నా ఇది బిర్యానీ అవుతానని మంచిగా రాలను, కానీ దీని మనసులో అది చిమ్ముకోవాలి, బాబీ గారికి అందరూ దింగులు పెట్టాలి, తిను ఇంటెన్షనల్ గా ఫీల్ అయ్యేది అది.
ఆప్షన్ బాగానే ఉందా? అరే ఒకసారి కొంచెం ఫుల్ పెట్టు, మీడియంలో పెట్టు.
కానీ నైట్
ఇదా
అప్పుడే పెట్టకది, అది పెట్టకుండా కొంచెం మీడియంలో పెట్టు.
చూసారా సేమ్ వంట మేస్త్రిలా బిహేవ్ చేస్తున్నాను.
తీయహే, ఇది తీసే పైన నువ్వు లేచిపోయి ఇలాగ ఒకసారి ఏమంటావు నేను పెట్టుకుంటా.
చిన్న మంట
ఒకసారి తినండి కానీ తొలగించండి. అయ్య బాబోయ్, ఏ సొట్టడిపోయింది దీనికి.
ఏం
ఎరగొట్టేసావా? బరువైన భారీ కాయాలు ఇలాంటి ప్లాస్టిక్ పీటల మీద కూర్చున్నప్పుడు అలాగే అయిపోతాయి.
దా నువ్వు లేకు.
సిగరెట్ జోడ.
పట్టుకుంది.
బాబు ఎలాగైతే పేలిపోద్ది. అయితే గ్యాస్ ఫాస్ట్ మంట రావాలి, లేకపోతే ఇది ఉంది.
మాడిపోతుంది
యాదవ మాటలు అసలు మంచి మాటలు రా.
నా ఫోన్.
ఒక్క రెండు నిమిషాలు కొంచెం ఫుల్గా ఉన్న తర్వాత ఏది అది చిన్న పొయ్యి మీద దాని దగ్గర షిఫ్ట్ చేసేసి దీన్ని ఫుల్లో పెట్టేసి పెడతాను. అక్కడైతే ఈ మంట అంతా అటు ఇటు కాకుండా మంట నాకు ఒక రెండు నిమిషాలు పెట్టేస్తాను.
మన వీడియోలు మనమే చూసుకుని మనమే. నెక్స్ట్ ఈ గదిలో ఎవరున్నారు? కన్నారా ఉన్నాడు, శివాజీ బొబ్బున్నాడు, పిల్లలు కూడా పడుకున్నారు. శివ హాయ్ చెప్పవా? శివ పడుకున్నావా? పడుకున్నావా? పడుకున్నావా అని లేపి పడుకున్నావా అని అడిగితే భలే ఉంటుంది. ఇదండి నా వ్లాగ్. నా డైలీ వ్లాగ్లో ఈరోజు నేను చేశాను దేవరా సినిమా చూసాము. అలాగే తొలాటకి తీసుకున్న టికెట్లు క్యాన్సిల్ అయ్యి సెకండ్ షోకి వెళ్ళాము.
అయ్యో రెండో ఆటకే
రెండు ఆటకి రెండు ఆటకి వెళ్ళాము.
రెండో ఆటకి వెళ్ళామండి సెకండ్ షోకి. రెండో ఆట కూడా మమ్మల్ని నిరు నిరుత్సాహపరిచింది, ఉత్సాహపరచలేదు. ఆ సాంగ్ రెండు సాంగ్లను ఎగ్జాక్ట్ కనీసం మేము ఎక్స్పెక్ట్ చేసిన సాంగ్స్ కూడా రాలేదు, కొంచెం బాధ అనిపించింది. ఎనీవే
సినిమా సూపర్,
ఎవరు అది?
సినిమా ఎలా ఉంది Shiva?
super cinema.
Super.
Yes super. N T R acting అయితే మాత్రం అసలు మన పేర్లు పెట్టద్దు.
ఎన్టీఆర్ గెలిపించాడు అంత సినిమా.
సూపర్ డ్యాన్స్ కూడా బాగా చేశాడు. సూర్య కొంచెం
లాగ్ ఏం లేదు కానీ బాగుంది, నాకు నచ్చింది.
కొలతలు కొట్టు కొలతలు కొడితే బాగుంది.
సినిమా తీయడం చాలా కష్టం. ఇలాంటి వాళ్ళు వచ్చి లేదు, నాకైతే ఇంట్రెస్టింగ్ అనిపించింది, నాకు నచ్చింది నాకు నచ్చింది నాకు నచ్చింది నాకు నచ్చింది.
ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తున్న Bhanu Prasad one four three fake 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 news.
మూసుకో నువ్వు, మూసుకో, నువ్వే మూసుకో, మూసుకో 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 మూసుకోమని చెప్పు.
నువ్వు మూసుకో, నువ్వు మూసుకో, మూసుకో. ఓకే
నన్ను
మూసుకో అంటే మూసుకో.
ధన్యవాదములు.
ఇన్వాల్వ్ చేయకండి, నన్ను ఇన్వాల్వ్ చేయకండి గురుగారు.
సరే, దమ్ బిర్యానీ ఎంతవరకు వచ్చింది?
ఒక ఫిఫ్టీన్ మినిట్స్
ఫిఫ్టీన్ మినిట్స్లో మనం టేస్ట్ చూడబోతున్నాం. ప్రాసెస్ అంతా కూడా మీకు ఆల్మోస్ట్ చెప్పాను. ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేయాలి అన్నది ఒకసారి రత్నాన్ని అడుగుదాం.
కరెక్ట్గా వన్ థర్టీ ఫైవ్కి
చెప్పరా. రత్నం కాదు, బాబీని అడుగుదాం. ఓకే,
అదేంటి దీని పేరు వెంకటరత్న నాయుడు కదా.
రత్నశ్రీ
తిను హోటల్ మేనేజ్మెంట్ చేస్తాడు.
రత్నశ్రీ
సో నేను చెప్పా
ఎవరు చెప్పాడు హోటల్ మేనేజ్మెంట్ అని?
హోటల్లో మేనేజ్ చేశాడు.
నేను చెప్పా ఒక వంట అలాగా చెయ్యేస్తే చాలా దాని రుచి మారిపోతుంది. అది పచ్చడైనా కానివ్వండి, బిర్యానీ అయినా కానివ్వండి.
బేసికల్గా నేను వండితే చూడిపోద్ది, అది అంటావు కదంటే
అయితే కావాలని వాంటెడ్గా చేస్తాడు ఎప్పుడు కూడా దమ్ బిర్యానీ దమ్ దమ్ బిర్యానీ.
నువ్వు మధ్యలో కెలుగుతావు ఏదోటి.
టిక్ టాక్లో ఉండగా ఒకసారి చేశాడండి, అక్క నువ్వు రాకు నేనే చేస్తానన్నాడు. అప్పుడు మేము ఎంతో ఆశగా అట్టాకులు వేసుకుని ప్లేట్లో పెట్టుకుని మరీ వెయిట్ చేసాము. చూడు ముద్దలు చలివిడి ముద్దలాగా పెట్టేసి పెట్టాడు.
అది నువ్వు చేసింది ఆ రోజు.
అది ఒకసారి అయ్యింది.
అబ్బాయి పెట్టు.
రెండోసారి రెండోసారి ఏమైందో తెలుసా, బిర్యానీ చేస్తానన్నాడు. అదేంటనుకుంటున్నావు, అక్షంతల్లాగా అసలు ఉడకలేదు, గింజ గింజల్లాగా ఉంది. రెండోసారి కూడా అలాగే చేశాడు. కానీ తణుకు లాస్ట్ టైం చిన్నోడు వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ కోసం అయితే ప్రేమ వాళ్ళ మీద ఎక్కువ ఉంది కనుక అప్పుడైతే మంచి కమ్మగా చేసి పెట్టాడు.
మీరు ఎవరు రాలేదు. రెండు సార్లు మీరు లేరు. ఓవర్ యాక్షన్ చేయకు. నువ్వు మన ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు కూడా చేసి పెట్టాను నువ్వు.
ఇప్పుడు ఇది థర్డ్ టైము థర్డ్ టైం వచ్చి మన ఇంట్లో అలాగా బిర్యానీ ప్రాసెస్ చేశాడు. ఇప్పుడు అది చివిడిపోవాలి.
ఎగ్జాక్ట్గా నైన్ నైన్ థర్టీ ఫైవ్కి ఒక మాట చెప్పాడు బాబీ. ఏంటంటే నైన్ థర్టీ ఉండు నైన్ థర్టీ ఫైవ్కి ఒక మాట చెప్పాడు.
సరసాలు ఆడుకోకండి.
నేను ఏం చే నేనే నేను వంట చేయడానికి రెడీ అయినా సరే మధ్యలో అది గట్టెట్టి తిప్పేసి తను మొత్తం చెడగొట్టేస్తుందని చెప్పాడు.
మళ్ళీ నేను చెడదొబ్బేసాను పెడుతుంది పేరు.
చెప్పావా? పట్టుకోవే, చేయలేవు.
చూసావా? నిజం కక్కాడు, నిజం కక్కాడు.
ఆగు,
ఏ జోగులాంబా రా బయటికి రా, క్యారెక్టర్ బయటికి తీ జోగులాంబా.
కళ్ళు కొంచెం పైకి, ఐబ్రోస్ పైకి వెళ్ళాలి.
నేను హాస్పిటల్లోంచి ఇప్పుడే వచ్చినట్టుంది.
కరెక్ట్గా ఉన్నావు.
అదనమాట. సో ఏంటంటే వీళ్ళకి నేనైతే డైలీ ఫుడ్ డోనర్ని
ఎవరు ఆర్డరా
ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటాను.
విన్నారా?
Fake news, fake news creator.
Fake news వెళ్ళిపోయాడు.
సో అక్కి వచ్చింది ఈరోజు, బాగా ఎంజాయ్ చేస్తాం మేమైతే. సో ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం, దర్శనం బాగా జరిగింది. అలాగే వర్షం కొంచెం డిస్టర్బ్ చేసింది, బట్ పర్లేదు, అయినా కానీ వర్షంలో కూడా దర్శనం చేసుకుని వచ్చేసాం. అలాగే ఫైనల్గా ఇప్పుడు సెకండ్ షో సినిమాకి వెళ్ళి బిర్యానీ చేసుకుని ఇప్పుడు తింటున్నాం అనమాట. అది ఎలా వచ్చిందో ఫైనల్ అవుట్పుట్ ఇస్తాం. చిన్నడు ఒకసారి హాయ్ చెప్పు.
అక్క వచ్చేసేవారు ఏంటంటే అది వీడియోలు చేసి దొబ్బుతున్నాను.
అనిలు మాట్లాడు.
ఒక సెలబ్రిటీని కలవడం జరిగింది.
ఓకే మాట్లాడు.
యాక్చువల్గా ఫేక్ న్యూస్ క్రియేటర్ అని చెప్పి ఈవిడికి ఒక మంచి పేరు ఈరోజు మేము పెట్టడం జరిగిందండి. మూవీ బాగోపోయినా బాగుందని చెప్పి నీకు అభిమానం ఉంటే ఓకేనా, హండ్రెడ్కి హండ్రెడ్ సినిమా బాగుంది.
దేవర సినిమా బాగుంది.
బ్యాక్ తిప్పు, బ్యాక్ తిప్పు, రివ్యూ ఇచ్చాడు, రివ్యూ ఇచ్చాడు.
శివ
సో మూవీ అయితే ఓకే, అంత ఇబ్బందికరంగా అయితే ఏం లేదు, బాగుంది.
సెకండ్ ఎన్టీఆర్
కొంచెం ఇంకా బాగా చేసి ఉంటే బాగుండేది. సాంగ్స్ కట్ చేస్తారు, అది బాగా డిప్రెషన్లోకి తీసుకెళ్ళి మమ్మల్ని.
నువ్వు చేయి, లేకపోతే నువ్వు నువ్వు బాగా చేయి.
ఉండు ఒకసారి జాన్వీ కపూర్ని ఇంకా అందంగా చూడాలని మేము ముందుకెళ్ళాం, కానీ తన యొక్క కొంచెం కొంచెమే మాకు అంత క్లియర్ లేకుండా జస్ట్ టెన్ మినిట్స్.
వెనక్కి వెనక్కి వస్తాడు,
ఎంత దారుణం అండి ఇది, ఎంత దారుణం ఏంటండి ఇది.
వెనక్కి వస్తాడు, కొంచెం ముందుకెళ్ళి
ఎంత ఈ అన్యాయాన్ని ఖండిస్తున్నాం మేము. అనే ఖండిస్తున్నాం లేదా?
మామూలుగా
ఖండిస్తున్నాం.
నాకైతే పెద్ద ఎన్టీఆర్ బతికొచ్చేస్తే బాగుండు అనిపించింది బాబా.
ఏ
మొదట ఆటకి ఎలాగ తీసుకెళ్ళి రెండో ఆటకి తీసుకెళ్ళిందండి. రెండో ఆట అంటే తొలాట, తొలాట అన్న.
తొలాట తొలాట తొలాట. చిన్నడు ఎలారా?
ఒకసారి అని ఇట్లా ఒకసారి
నా బిడ్డలందరూ నా కళ్ళు ఎదురుగుండా ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉంటుంది. ఈ సోషల్ మీడియాలో నేను డబ్బు సంపాదించినా సంపాదించకపోయినా మంచి నేను మాత్రం సంపాదించాను.
ఒక నిమిషం ఆగు.
మరి ఇంకా తాగలే కదా.
సో దగ్గర సెలబ్రిటీతో ఫోటో దిగి అంత స్టోరీ పెట్టుకుని ఉన్నాను.
శివ సినిమా ఎలా ఉంది?
సూపర్ ఎన్టీఆర్ జిందాబాద్.
అలా కూర్చో, ఖాళీయే కదా, ఇలా కూర్చో పక్కన.
బావ ఒకసారి అటు చూడు బావ.
ఏ మీ ఆయన తీవే
బావ
ఏమి ఆయన చూపించు బాబు.
హాయ్ చెప్పు బావ.
అత్తయ్య గారండి.
ఫైవ్ మినిట్స్లో నీకు ఫైవ్ మినిట్స్లో నీకు చి చివుడిపోయిన బిర్యానీ రెడీగా ఉంటుంది. బాబీ చేతుల మీదుగా తింది కానీ
ఫస్ట్ తినాల్సింది రివ్యూ మీరే, నేను కాదు. నేను శుభ్రంగా మందు తాగేసి.
అదే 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 ఒకసారి ఒకసారి ఒకసారి
చాలా ఉత్సాహపడిపోతున్నాడు.
చెప్పు చెప్పు.
ప్లీజ్ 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 దయచేసి ప్లీజ్ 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 ప్లీజ్.
చెప్పు చెప్పు ప్లీజ్ ఒకసారి.
ప్లీజ్.
సరే, ఒక అర్ధరాత్రి వ్లాగ్ ఇంత భయంకరంగా భయానకంగా ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
సో నేను ఇప్పుడు ఒక నిమిషం, సూర్యకాంతం సూర్యకాంతం గారు ఒక డైలాగ్, వాళ్ళ కోడలు సూర్యకాంతం గారితో మాట్లాడే డైలాగ్ మీకు ముందుకు తీసుకురావడం. రాజు నీకు ఫేవరెట్ డైలాగ్ చెప్పు కదన్నా, నీ ఫేవరెట్ డైలాగ్ కదా?
ఎస్ ఎస్,
అత్తయ్య గారండి, మావి గారు మీరు గదిలో తొంగోరేటండి. This is అన్నయ్యకి ఆ డైలాగ్ అంటే చాలా ఇష్టం. ఫోన్ చేసినప్పుడు కూడా ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు కూడా ఆ డైలాగ్ చెప్పడానికి అడుగుతాడు.
నువ్వు చెప్తే ఇష్టం.
అయిపోయిందా?
మేము రీల్ కూడా చేస్తాం కదక్క.
అవును, నేను జోగులాంబను కదా.
కాదు, కనిపించినప్పుడల్లానే బానక్క బానక్క అని అరుస్తూనే ఉన్నాడు వీడు.
అది థియేటర్లో ఇటు పక్కన కూర్చున్నాం అనుకో అరుతూనే ఉంటాడు.
స్టోరీ
ఇంకా బాబీ చేసిన బిర్యానీ ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. సో దాని లుక్ ఎలా ఉందన్నది చూద్దాం. సో పత్రం బిర్యానీ చిన్న క్లిప్ తీసుకుంటున్నాను బాబీ.
అన్నీ కలిపేసాక అప్పుడు ఇది కలుపుకోవాలండి.
వావ్, బాగా కాలుతుంది.
ఎవరో చూడిపోద్ది వాడు.
అంటే ఆగండి, నేను తీస్తాను
కట్టే కట్టే ఇంకా.
ఒకసారి.
సో మా కోసం మిక్చర్ చేశాడు.
అంటే అది తీసుకోండి ఫోటో.
సో it's semi
అంటే ఇప్పుడు తీసుకోండి. వేడి వేడి పొగలు వచ్చేది.
అంటే బాగుంది.
వావ్, ఏం సూపర్.
ఏ ఆయిల్ వేయాలి కదా, పైకి డ్రైగా ఉంది. సో బాబీ దమ్ బిర్యానీ చేశాడు. యాక్చువల్లీ నేను చూడిపోతుంది అనుకున్నాను, బట్ నా అంచనా రాంగ్ అయ్యింది. సో స్మూత్గా చక్కగా నెయ్యి వేసి ఆయిల్ అది వేసి అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఒకసారి మిక్స్ చేసినప్పుడు నేను మళ్ళీ వ్లాగ్లో పెడతాను, వీడియో చేస్తాను, అప్పుడు చూడండి. ఇంకా మాకు కంగారు వచ్చేస్తుంది, తినేయాలని ఆకలేస్తుంది. సో మంచి స్మెల్ వస్తుంది, అరోమా కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ టైం మీలో ఎవరైనా నా దగ్గరికి
వండించుకోవాలంటే బాబీని రమ్మంటారా?
పెట్టండి, టేస్ట్ చేయడం.
వచ్చేయండి, మనం దమ్ బిర్యానీ చేసుకుని తిందాం, ఓకేనా?
తీసుకుని
బాబీ చేసిన బిర్యానీ సూపర్ అండి, దమ్ బిర్యానీ చాలా
ఇది శివానికి ఇచ్చు.
ఎలా ఉంది?
ముక్కలు ఎక్కువగానే ఉన్నాయి.
సూపర్.
యమ్ యమ్ యమ్.
యమ్మీ.
తీసుకొస్తావరా?
బాబీకి ఓ వేసుకోండి.
కేజీలుగా బర్రె వస్తున్నా బర్రె అన్నమాట. ఇది అనిల్ గారికి పెడుతున్నాను, నీకు వేరే మెత్త ముక్కలు వేస్తాను.
లేదు అయితే
నాకు ఏదైనా గట్టి ముక్క
ఎలా ఉంది అనిల్?
ఇంకా తినలేదే, ఒక నిమిషం ఆగు.
ఇది పెద్ద స్పైసీగా ఉంటుంది, రెండు మిక్స్.
డే టైంలో తినేదానికన్నా మిడ్ నైట్లో ఇలా దమ్ బిర్యానీ చేసుకుని తింటే సూపర్.
మునిగా మొక్కుందా నాగేసి?
అయ్యో మనకి
అది తిన్నది దోశ ఎలా వేసావే?
బిర్యానీ ఎలా ఉంది కన్నా?
బాబీ
నేను నేను తింటాను చూపించు.
నిజంగా ఎక్సలెంట్గా ఉంది.
ఏ ఎలా ఉంది పిల్లలారా బిర్యానీ?
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సేమ్ బావర్చి బిర్యానీలా ఉంది.
కాదు.
ఎక్సలెంట్ ఉంది, Same excellent man.
ప్యారడైజ్ బిర్యానీలా ఉంది కదా.
కింద మసాలా ఉంటుంది.
ఓన్లీ మసాలా. అదే పట్టుకోపోయాను.
శివ రివ్యూ చెప్పు.
నాకు చాలా బాగుంది యాక్చువల్గా అసలు.
నువ్వు చెప్పరా.
బాగా బాగా చేసాడు.
బాగా చేస్తాడే బిర్యానీ, దమ్ బిర్యానీ యమ్మీ. ఇది తినేస్తుంది వచ్చి.
బాబు.
సో ఇదండి ఈరోజు నా వ్లాగ్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా డైలీ వ్లాగ్లో నేను ఈరోజు ఎలా ఎంజాయ్ చేశాను, సెకండ్ షో సినిమా దేవరాకి వెళ్ళాము, మూవీ బాగా ఎంజాయ్ చేసాం, అలా చేసాం, వచ్చాము, వండుకుంటున్నాం, తింటాం, పడుకుంటాం, అయిపోయింది.
సరిపోయిందా?